వ్రతమును ప్రారంభము చేశారు కనుక ఆ వ్రతములో పాటించవలసినటువంటి నియమములను గురించి తల్లి మాట్లాడుతుంది. ఆ మిగిలినటువంటి గోపికల్ని పిలుస్తూ ఆవిడ అంటుంది, దుఃఖమయమైనటువంటి ప్రపంచంలో కృష్ణ పరమాత్మతో కలిసి జన్మించడము చేత విశేషమైనటువంటి ఆనందాన్ని పొందుతున్నటువంటి ఓ గోప యువతులారా, మనందరం కలిసి మార్గశీర్ష స్నానమనబడేటటువంటి ఈ వ్రతాన్ని చెయ్యడంలో పాటించవలసినటువంటి నియమములను తెలియచేస్తాను. మనందరం పాల సముద్రంలో శేషసాయి అయి మెల్లమెల్లగా పడుకుని ఉన్నటువంటి శ్రీమన్నారాయణుని పాదములకు మంగళాశాసనం చేద్దాం. మనం పాలు, నెయ్యి ఈ రెండింటిని త్రాగము. తెల్లవారుజామునే స్నానం చెయ్యాలి. తలలో పువ్వులు పెట్టుకోకూడదు. పెట్టుకోకుండా ఈ వ్రతాన్ని చేసి మనం మన శక్తి కొలది సరి అయినటువంటి వారు, అర్హత కలిగినటువంటి వారు, పాత్రత కలిగినటువంటి వారికి మన విభవమునకు తగినట్టుగా దానము చేసి సన్యాసులకు, బ్రహ్మచారులకు భిక్షని ఇద్దాం. కాక పెద్దలు నడిచినటువంటి మార్గంలో నడుద్దాం. ఎట్టి పరిస్థితులలోనూ కూడా అసత్యమును కానీ అప్రియమైన మాటలను కానీ మనం పలకవద్దు అని సాటి గోపకాంతలతో ఆ తల్లి ఈ మార్గశీర్ష వ్రతాన్ని ప్రారంభం చేస్తూ వ్రత నియమములను తెలిపినటువంటి పాశురం. ఇందులో ఆ తల్లి ఆ గోపకాంతలందరినీ నిద్రలేపుతూ ఒక చాలా గొప్ప మాటతో ప్రారంభం చేసింది. ఆవిడ అంటుంది, దుఃఖమయమైనటువంటి ప్రపంచంలో ఆనంద స్వరూపుడైనటువంటి కృష్ణ పరమాత్మతో కలిసి జన్మించడము చేత ఆనందమును పొందుతున్నటువంటి గోపకాంతలారా అని పిలుస్తుంది. నిజంగానే ఈ ప్రపంచం అంతా మనం అనుభవిస్తున్నది దుఃఖమయంగా. ఎందుచేత అంటే రాగద్వేషములు మనస్సుకి బాగా తగులుకుని ఉన్నాయి కనుక ప్రపంచంలో కొన్నింటిని చూస్తే రాగం, రాగం ఉన్నది కాబట్టి అవతలి కోణం ద్వేషం. రాగద్వేషములతో కూడినటువంటి మనస్సుతో ప్రపంచాన్ని చూస్తున్నాం కనుక ఈ శరీరమునకు సుఖము, ఈ శరీర సంబంధులకు సుఖము కలిగించేటటువంటి విషయములన్నింటి చేత సుఖమును పొందుతాం. తద్విరుద్ధమైనటువంటి వాటన్నింటి చేత దుఃఖాన్ని పొందుతాం. శంకరులు అంటారు, నళినీదళగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం విద్యుర్వ్యాప్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అన్నారు. అసలు ఈ లోకమంతా ఎప్పుడో చచ్చిపోయినట్టు కనపడుతోంది నా కంటికి అన్నారు. ఉన్న జీవితం ఇంత ఇంత చిన్న జీవితంలో నిత్యమా జీవితము నీటిపై బుగ్గ అన్నట్టు ఇంత జీవితం.
ఆ ఉన్న ఇంత జీవితంలో మళ్ళీ ఈ శరీరంతో సంబంధం ఉన్న వాళ్ళతోటి విశేషమైనటువంటి వ్యామోహం. ఆ వ్యామోహం పెట్టుకుని వాళ్ళందరికీ సుఖం కలిగితే అది మన సుఖం, దీనికి దుఃఖం కలిగితే మనకి దుఃఖం అనేటటువంటి భ్రాంతిలో జీవితాన్ని గడుపుతూ దుఃఖమయంగా వెళ్ళిపోతున్నటువంటి ప్రపంచంలో ఇవాళ వాళ్ళు విశేషమైనటువంటి ఆనందాన్ని పొందుతున్నారు. ఎందుకు ఆనందాన్ని పొందుతున్నారంటే కృష్ణుడు వారితో కలిసి జన్మించాడు. అసలు కృష్ణుడు అన్న మాటకే అర్థం అది. కృష్ణుడంటే నిరతిశయమైనటువంటి ఆనంద స్వరూపుడైన భగవంతుడు ఎక్కడుంటే అక్కడ ఆనందం తప్ప అసలు దుఃఖం ఉండేందుకు అవకాశం ఉండదు. అందుకే వెంకటాచలంలో స్వామి ఎక్కడుంటే దానికి ఆనంద నిలయం అని పేరు. ఆనంద నిలయం ఆయన ఉండడం వల్ల ఆనంద నిలయం, ఆనంద నిలయంలో ఆయన ఉండడం కాదు. ఆయన ఎక్కడుంటాడో అక్కడ ఆనందం ఉంటుంది, అక్కడ దుఃఖం ఉండే అవకాశం ఉండదు. ఇక ఆయన తెలుసుకోబడాలి. ఆయన ఉన్నాడు అని తెలుసుకుంటే దేహం దేవాలయో ప్రోక్త, ఈ లోపల ఆయన ఉన్నాడు, ఇది దేవాలయము అని తెలుసుకున్న వాడికి సర్వకాలముల యందు ఆనందంగానే ఉంటాడు. అందుకే దేవి భాగవతంలో ఒక అందమైనటువంటి మాట చెప్తారు. ఆ జ్ఞానం సర్వకాలముల యందు ఉండవలసినటువంటిది ఇతి పురుషులకి. ఇతీనాం భూషణం జ్ఞానం సంతోషో హి ద్విజన్మనాం అంటారు. బ్రాహ్మణులకు సర్వకాలమునందు సంతోషం ఉండాలి. ఎందుచేత బ్రాహ్మణులకు సంతోషము అంటే వాడు బ్రహ్మమును అనుభవించినటువంటి వాడు కనుక, వాడు లోపల పరమాత్మ ఉన్నాడు, పరమాత్మ కన్నా వేరొకటి లేదని తెలుసుకున్నవాడు కనుక వాడు సర్వకాలముల యందు సంతోషంగా ఉంటాడు. అది లేనివాడు దుఃఖమయంగా ఉంటాడు. ఇక్కడ ఇవాళ వాళ్ళ అదృష్టం ఏమిటంటే వాళ్ళు చేసినటువంటి ప్రత్యేకమైన క్రతువు లేదు, యజ్ఞము లేదు, యాగము లేదు, వాళ్ళకి తెలుసున్న జ్ఞానము లేదు. కానీ ప్రపంచంలో ఆనందమే స్వరూపంగా కలిగినటువంటి కృష్ణ పరమాత్మ వాళ్ళ యొక్క ఆ నందవ్రజంలో జన్మించాడు. జన్మించి వాళ్లతో కలిసి ఆడుకుంటున్నారు. అగ్నిహోత్రాన్ని అయ్యో నాకు తెలియదండి అగ్నిహోత్రం అని అందుకని ముట్టుకున్నాను, అది కాలింది అంటే దానికి ఏమీ ఇంకా క్షమార్పణ లేదు. దాని స్వరూపం అటువంటిది. అగ్ని వేడిగా ఉంటుంది. అయ్యో పాపం పసిపిల్లాడు ముట్టుకుంటున్నాడు, వాడిని కూడా కాల్చేయడం అని చూడదు, ఎవరు ముట్టుకున్నా కాల్చేస్తుంది అగ్నిహోత్రం. అందుచేత అగ్నిహోత్రానికి కాల్చడం ఎంత ధర్మమో, నీటికి తడపడం ఎంత ధర్మమో, గాలికి స్పర్శనివ్వడం ఎంత ధర్మమో, పరమేశ్వరుడికి ఆనందాన్ని ఇవ్వడం అంత ధర్మం. అందుకని భగవంతుణ్ణి నమ్ముకున్నవాడికి, భగవంతుడి పాదములు పట్టుకున్నవాడికి, భగవంతుడి యొక్క అనుగ్రహమును కలిగి ఉన్నవాడికి ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. ఆనందంగా ఉంటాడంటే వాడికి దుఃఖాలు ఉండవండి అంటే దుఃఖం ఎక్కడుంటుంది? దుఃఖం మనస్సులో ఉంటుంది. దుఃఖం అంతా దీనితో సుఖము కాని దుఃఖము కాని దీనితో అనుభవిస్తాడు. ఇది పరమేశ్వరుని యందు లగ్నమైపోయినప్పుడు పరమేశ్వరుని నుంచి ఎడబాటు దుఃఖం తప్ప పరమేశ్వరుడితో నిరంతర భావనలో ఉన్న వాడికి సుఖము తప్ప వేరొకటి తెలిసే అవకాశం ఉండదు. అందుకని సుఖస్వరూపుడై ఉంటాడు. అటువంటి కృష్ణ పరమాత్మ సాక్షాత్ నిరతిశయ ఆనంద స్వరూపుడు ఇవాళ నందవ్రజంలో ఆవిర్భవించారు. అందుచేత కృష్ణ పరమాత్మతో కలిసి ఆడుకోవడమే వాళ్ళు పొందుతున్నటువంటి గొప్ప ఆనందం. అందుకని వాళ్ళకి దుఃఖం తెలియదు ప్రపంచంలో, అంత సంతోషంగా కాలం గడిపేస్తున్నారు. ఏం మామూలుగా గడిపారా పోనీ, అల్లా ఇలా కాదు. అక్రూరుడంతటి వాడు చెప్పుకున్నాడు. ఎంత అదృష్టమని చెప్పుకున్నాడంటే, సూరులు తొల్లి ఏ విభుని శోభిత పాద నఖప్రభావళించేరి భవాంధకారముల చిక్కక ఉందురు అతి దేవుని వైరము తోడనైన గెలువన్ నను పంపి శుభంబు చేసే నిష్కారణమైన ప్రేమ ఇదే కంసుని పోలు సకుండు కల్గునే చెప్పుకున్నాడు.
Subscribe Daily Telugu TV.
పోన్లేరా, వైరంతో అయితేనే కృష్ణ పరమాత్మని తీసుకురమ్మని నన్ను పంపిస్తున్నాడు. నేను ఆ కృష్ణ పరమాత్మ నడిచినటువంటి చోట ఆయన శంఖ చక్రములతో కూడినటువంటి పాదముద్రలు ఆ ఇసుక మీద పడగా నేను ఆ పాదముద్రల్ని దర్శిస్తాను. పట్టు చేలాంచలం కట్టుకున్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఆపాదమస్తకం దర్శిస్తాను. ఆయన పాదముల మీద పడి నమస్కరిస్తాను. ఆనాడు స్వామి తన కుడి చేతిని నా శిరస్సు మీద ఉంచి నా చేతులు పట్టుకుని పైకి లేపి, అక్రూరా ఎక్కడి నుంచి వచ్చావు, సుఖంగా ఉన్నావా, కూర్చో అంటారు. ఇంతకన్నా నాకు ఆనందం ఏం కావాలంటారు. అంత తెలుసున్న అక్రూరుడే పొంగిపోయాడు. వీళ్ళకి వచ్చినవాడు తమతో ఆడుకుంటున్నవాడు భగవంతుడని తెలియక్కర్లేదు, తెలియకపోయినా స్వరూపం అటువంటిది. అందుచేత వాళ్ళకి నిరతిశయమైన ఆనందం. ఆ ఆనందంలో కూడా ఎటువంటి గొప్పతనాన్ని పొందారంటే నిజంగా వ్రజంలో ఉన్నటువంటి గోపాల బాలురు పొందినటువంటి ఆనందం లాంటి ఆనందాన్ని యథార్థంగా చెప్పాలంటే రామచంద్రమూర్తి పుట్టినటువంటి అయోధ్యలో వాళ్ళు కూడా అంత పూర్తిగా పొందలేకపోయారు. ఎందుకంటే మధ్యలో రాముడు అరణ్యవాసం చేస్తే వాళ్ళు మధ్యలో ఏడవలసి వచ్చింది, పాపం దుఃఖించవలసి వచ్చింది. కానీ వ్రజంలో ఉన్న వాళ్ళు ఎంతగా అనుభవించారంటే కృష్ణ పరమాత్మ యొక్క సౌలభ్యాన్ని ఒక్కొక్క చోట పోతన గారి పద్యాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఎంతటి కృష్ణ పరమాత్మ మహానుభావుడు, సమస్త బ్రహ్మాండములను శాసించగలిగినటువంటి శ్రీమన్నారాయణుడు ఏమీ తెలియనటువంటి పిల్లవాళ్ళ ఆవుల్ని ఎద్దుల్ని దూడల్ని తోలుకుని వెళ్ళడమా పొలానికి, ఆయన వెంట చిక్కాలు పట్టుకుని వీళ్ళందరూ వెళ్ళడమా, విడితే వాళ్ళందరూ ఆయన చుట్టూ నిలబడడమా, కూర్చున్నారట. కూర్చుంటే మధ్యలో నిలబడ్డారట. ఆ నిలబడినప్పుడు కూడా చిత్రం ఏంటంటే ఎడం చేతిలో చద్దన్నం పెట్టుకుని ఊరగాయ పచ్చళ్ళన్నీ వేళ్ల మధ్యలో పెట్టుకుంటే వాళ్ళందరూ చుట్టూ కూర్చుని వాళ్ళు తెచ్చుకున్న ఊరగాయలు తీసి కృష్ణ పరమాత్మకి ఇస్తూ ఉండడం. ఆ ఎంగిలి ఊరగాయలన్నీ వేళ్ల మధ్యన పెట్టుకుని జలజాంతస్థిత కందికం తిరిగిరా సంఘంబులయ్యున్న రేకుల చందంబున కృష్ణుని తిరిగిరా కూర్చుండి వీక్షించుతున్ శిలలున్ పల్లవముల్ లతల్ పుష్పంబులు పత్రంబులు ఆకులు కంచంబులుగా భుజించి రచటం గోపార్భకుల్ భూవర. ఏమి ఆనందం అనుభవించారు చూడండి వాళ్ళు. రాతి ముక్కలు, ఆకులు, పువ్వులు ఇవన్నీ కృష్ణుడితో వాళ్ళకి కావలసింది ఎందులో భోజనం చేస్తున్నాం కాదు, ఏం తింటున్నాం కాదు, మనం కృష్ణుడిని చూస్తూ తింటున్నామా లేదా అంతే వాళ్ళకి కావలసింది.
జలజాంతస్థిత కర్ణికం తిరిగిరా సంఘంబులయ్యున్న రేకుల చందంబుల కృష్ణుని తిరిగిరా. చిత్రమైనటువంటి విషయం చేశారంటే, ఆ కడుపున దిండుగా కట్టిన వలువలో లాలిత వంశనాళంబు జొనిపి విమల శృంగంబును వేత్రదండంబును జారిరానీకడా చంకనిరిగి మీగడ పెరుగుతో మేళవించిన చల్ది ముద్ద ఆవలి చేతనయను విచి చెలరేగి కొసరి తెచ్చిన ఊరగాయలు వేళ్ల సందులను తాననయను విచి ఆ సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మభాషణముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగొంత శైశవంబు మెరసి చల్ది కుడిచే అన్నారు. యాగభోక్త కృష్ణుడు ఆయన యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్యజ్ఞగుహ్యం అన్నమన్న అదయేవచ అని ఆయన సాక్షాత్తు యజ్ఞపురుషుడు. అటువంటి వాడు అగ్నిహోత్రము ద్వారా ఇచ్చినటువంటి హవిస్సులు తీసుకునేటటువంటి పరమాత్మ ఇవాళ వాళ్ళ మధ్యలో ఒక గోపాల బాలుడిలా ఏమీ తెలియని వాడిలా వచ్చి నించున్నాడు. వాళ్ళు తీసుకొచ్చే ఎంగిలి ఆవకాయ పిసర్లు ఊరగాయ పచ్చళ్ళు ఆయనకి పెట్టారు. ఆ ఆవకాయని ఈ అన్నంలో కలుపుకుని ఆయన తింటున్నాడు. ఈ ఎంగిలి ముద్దలన్నీ తింటుంటే వాళ్ళందరితో కబుర్లు ఆడుతున్నాడు. వాళ్ళందరూ ముట్టుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, పాడుకుంటున్నారు. ఇది చూశారు దేవతలు. చూసి అందుకని పోతన గారు అన్నారు, యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగొంద శైశవంబు మెరసి చల్ది కుడిచి. చద్దన్నాన్ని ఊరగాయ పచ్చడితో కలిపి, చద్దన్నం పైగా అది నిన్న వండి ఉంచేసినటువంటి అన్నం, పోని ఇవాళ అన్నం కూడా కాదు. ఆ చద్దన్నం వాళ్ళు పెట్టడం, ఈయన తినడం. పోని అంత అమాయకుడు అనుకుందామంటే ఆయన సాక్షాత్తు రాశీభూతమైన పరబ్రహ్మం. కానీ ఇవాళ అంత సౌలభ్యానికి వచ్చేసింది, అంతగా దిగొచ్చింది ఆ వ్రజానికి. వాళ్ళందరూ కలిసి ఆయనతో ఆడుకుంటున్నారు. ఏ మహాత్ముని యొక్క నామము విన్నంత మాత్రము చేత, ఏ మహాపురుషుని యొక్క నామాన్ని పలికినంత మాత్రం చేత పాపరాశి దగ్ధమైపోతుందో, అమృతాన్ని తాగినంతటి తృప్తిని పొందుతున్నాడో, పునరావృత్తి రహితమైనటువంటి మోక్ష స్థితిని పొందుతున్నాడో, అటువంటి పరమాత్మ వాళ్ళతో కలిసి ఆటలాడుకోవడమా? ఎంత సంపద, ఎంత సంతోషాన్ని పొంది ఉన్నారు మీరు ఇవాళ. దుఃఖమయమై జరామరణ రూపమై షడూర్ములతో కూడినటువంటి ప్రపంచంలో ఇవాళ మీరు ఇటువంటి